Hi friends, welcome to Soujamvlogs. అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాం. ఈ రోజు వచ్చేసి వీడియో ఏంటంటే మనమైతే మన బావి దగ్గరకు వచ్చినాం. చూసుకోవచ్చు, ఇక్కడ సంపు కనిపిస్తుంది కదా. మళ్ళీ సంపు వీడియో ఏందిరా బాబు అని అనుకోకండి, ఎందుకంటే ఈరోజు సంపులో మ్యాటర్ ఉంది కాబట్టి ఒక వీడియో చేయడానికి వచ్చిన. సో గాయస్, సంపులో మనకైతే నీళ్ళు అయితే ఇన్ని ఉన్నాయి ఇప్పుడైతే ప్రజెంట్ అయితే. ఇంత ఎండాకాలం అయినా మనకు కొన్ని ఏమంటారు, ఇప్పుడు వ్యవసాయం చేసే బోర్లని బంద్ చేసారు కాబట్టి మనకైతే నీళ్ళు అయితే బాగానే వస్తుంది. మనం మోటార్ చూసుకోవచ్చు ఫ్రెండ్స్. అయితే మన బ్రదర్ ఏం అడిగిండంటే, ఒక బ్రదర్ ఒక నాలుగైదు వీడియోల కింద పెట్టిండు. ఆయన ఏమని అన్నాడంటే, అన్న మీరు సంపు మోటార్ నార్మల్ కంపెనీ తీసుకురు కదా, అది ఎలా పనిచేస్తుంది, దాన్ని రివ్యూ చేయరా ఒకసారి అని చెప్పేసి అడిగిండు అనమాట. ఒక రెండు మూడు మోటార్లతో రివ్యూ చేద్దాం అనుకున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనైతే ఒక రెండైనా మూడైనా మోటార్లు తీసుకొని రివ్యూ చేద్దాం అనుకున్నా. అయితే ఏమైందంటే అవి రెండు మనం ఒక ఐదు ఆరు మోటార్లు తీసుకుంటే కొన్ని ఏమో వేరే విలేజ్లలో తీసుకున్నాం. అండ్ మా ఊర్లోనే రెండు రెండు మొత్తం మా ఊర్లో మొత్తం మూడు మోటార్లు ఉంటాయి టోటల్ ఇవి, ఇదే గోదావరి కంపెనీ నుంచి. సో అయితే ఏమైందంటే ఆ మోటార్ల దగ్గరికి వెళ్దామంటే ఏం జరుగుతుందంటే మనకు కాలువలో నీళ్ళు లేవు ఇప్పుడు ఈ టైంలో. సో ప్రెషర్ ఎలా ఉంది చూడాలంటే కష్టం. మన మోటార్ ఉంది కదా ఇక్కడ ఆల్రెడీ, మనం కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం కూడా ఈ మోటార్ తీసేసుకున్నాము. ఈ మోటార్ ఎలా ఉంటుంది, దాని ప్రెషర్ ఎలా ఉంది, అండ్ ఎంత పని చేస్తుంది, ఇంకా దాని హార్స్ పవర్ ఎలా ఉంది అనే విషయం మనం ఇప్పుడు కనుక్కోబోతున్నాం అనమాట. సో గాయస్, సంపులు అయితే గిన్ని నీళ్ళు ఉన్నాయి, ఒకసారి చూసుకోవచ్చు. ఇక్కడ కనిపిస్తుంది కదా మనకైతే. ఒక్కసారి నేను ఏమంటున్నా అంటే ఒకసారి మనం బోర్ దగ్గరికి వెళ్దాం. బోర్ దగ్గరికి వెళ్ళి స్టార్టర్ వేస్తా, అంటే స్టార్టర్లో మన సంపు మోటార్ ఆన్ చేస్తా, మొత్తం మన డ్రిప్కు వెళ్ళని నీళ్ళు మొత్తం మనకు ఓన్లీ సంపులనే ఒకసారి చేస్తా. మనదైతే దోయించి పైపు. ఒకసారి బోర్ దగ్గరికి వెళ్దాం, చెప్తా ఇక. గాయస్, అయితే మనం బోర్ దగ్గరకు వచ్చేసినాం అనమాట. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడ కలెక్షన్ విషయంలో ఇంతకుముందు చాలాసార్లు చెప్పిన మీకు అయితే ఇక్కడ చూసుకోవచ్చు. ఈ వైట్ పైప్ అయితే మొత్తములా మనకు కరెంట్ ఉన్నప్పుడు బోరు, అదే మన పెద్ద బోరు ఉంటుంది కదా, బోర్ పొక్కది, ఆ బోరే పోస్తుంది. ఇప్పుడు మనకు ఆల్రెడీ కరెంట్ అవైలబుల్ ఉంది కాబట్టి బ్లాక్ పైప్ ఇక్కడ చూసుకోవచ్చు. ఈ బ్లాక్ పైప్ ఉంది కదా, ఈ సంపు మోటార్ వాటర్ అయితే వచ్చేసి మనకు చెప్తా ఒకసారి మళ్ళీ క్లారిటీ, ఎందుకంటే ప్రెషర్ ఎలా ఉంది మీకు క్లారిటీ రావాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ పైప్ లైన్ ఎలా కలెక్షన్స్ ఉన్నాయనే విషయం మనం డిస్కస్ చేయాలి ఫస్ట్. సో ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడ కలెక్షన్ ఇచ్చిన ఈ గేట్ వాల్ బంద్ చేసిన కదా, ఇక్కడ ఈ టీ నుంచి ఇప్పుడు మనకు ఓన్లీ బోర్ మోటార్ వాటర్ అయితే ఎప్పటికీ అటే వస్తుంది. ఈ గేట్ వాల్ ఓపెన్ చేసి డక్కను క్లోజ్ చేస్తే మనకు పైప్ లైన్కి వెళ్తాయి నీళ్ళు. అండ్ ఇప్పుడు ఇక్కడ బ్లాక్ పైప్ కనిపిస్తుంది మనకి, ఇక్కడ చూసుకోవచ్చు. ఇక్కడ ఇగో ఈ బ్లాక్ పైప్ ద్వారా మనము ఏదైతే సంప్ మోటార్ ఉందో, మన గోదావరి కంపెనీ నుంచి మోటార్ ఉందో, ఆ మోటార్ వాటర్ అయితే దీంతో వస్తాయి అనమాట. దీంతో రాగానే మన దోయించ్ లైన్ ఇక్కడ చూసుకోవచ్చు. ఇక్కడ మెయిన్ లైన్ ఉంది కదా, ఈ మెయిన్ లైన్ అయితే దోయించ్ లైన్ ఇది. ఇందుకు మనము రెండు మోటార్లు నీళ్ళు కూడా పంపించుకోవచ్చు, అంటే మనకు అవసరం అనమాట. అంటే మనకు బోర్ ఎక్కువ వస్తే సంపూర్ణ నడిపేయకుండా కూడా మనం యూజ్ చేసుకోవచ్చు అనమాట. సో అందుకే మనం రెండు బోర్ల కనెక్షన్ ఇచ్చినాం ఇక్కడ. సో చెప్తా, ఇక్కడ టీ ఉంది కదా, ఈ టీ నుంచి ఇట్లా వచ్చి ఈ వాటర్కి వెళ్ళిపోతాయి అనమాట. ఇక్కడికి మన మెయిన్ మొక్కజొన్న కానీ మనకి డ్రిప్కు మొత్తం డ్రిప్ వాటర్కి వెళ్తాయి అనమాట. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి ఇక్కడ చూసుకోవచ్చు. అయితే నేను ఏమంటున్నా అంటే ఇప్పుడు ఇక్కడనే ఓపిద్దాం నీళ్ళు. మనం ఏం చేద్దామంటే ఇప్పుడు ఇక్కడ పైప్ ఉంది కదా, అక్కడ మనం గేట్ వాల్ని బంద్ చేసుకుంటే కూడా మొత్తం నీళ్ళు ఇక్కడనే పోసే అవకాశం చాలా ఉంటాయి. మనం వచ్చేసి ప్రెషర్ ఎలా ఉంది, దాని రేంజ్ ఎలా ఉంది, ఇంకా దానికి అంత దమ్ముందా లేదా అనే విషయాలు తెలుసుకోవాలంటే ఇప్పుడు మనం ఒకసారి ఇగో ఇక్కడ చూసుకుంటున్నాం మనం గేట్ వాల్. ఇక్కడ ఈ గేట్ వాల్ ఉంది కదా, ఈ గేట్ వాల్ మొత్తం నేను ఓపెన్ చేస్తున్నా.
ఓకే, ఓపెన్ చేసేసిన మొత్తం కంప్లీట్గా. ఇప్పుడు అక్కడ నీళ్ళు సుక్క కూడా పోవు, ఎందుకంటే ఆడ మనము 3 గేట్లు ఉంటాయి, ఒకటి మొక్కజొన్నకు, ఒకటి అక్కడ బెండకు, బీరకు అండ్ రెండుకి సంబంధించినట్టు ఉంటుంది. అండ్ ఇంకొకటి మన లూజ్ వాటర్ కూడా ఉంటుంది. ఆడ మొత్తం ఓవరాల్గా గేట్ వాల్స్ మొత్తం బంద్ చేయడం జరిగింది అనమాట. ఇప్పుడు మనం ఒక్కసారి స్టార్టర్లు చూస్తున్నారు ఇక్కడ, ఆ స్టార్టర్ దగ్గరికి వెళ్ళి నేను సంపు మోటార్ స్విచ్ చేస్తే, ఇప్పుడు సంపు మోటార్ స్విచ్ చేసినాక మనం చూద్దాం ఒకసారి ఈ వాటర్ ప్రెషర్ ఎలా ఉంది అండ్ మనకు ఎంత పని చేస్తుంది, మనం ఈ మోటార్ తీసుకుని ఎన్ని రోజులు అవుతుంది అనే విషయానికి వస్తే మాత్రం ఇది 11 నెలలు అయితే మనం మోటార్ తీసుకుని ఇప్పటికి 11 నెలలు. ఓకే, 11 మంత్స్ చేంజ్ అంటే 12 మంత్స్, ఒక 1 ఇయర్ దాకా వచ్చేసింది ఇప్పటికి ఆల్మోస్ట్. ఇప్పటికి కూడా దాని పవర్ అలాగేనే ఉంది అని నేను అంటున్నా. మీరు కూడా లైవ్లో చూడొచ్చు. ఇప్పుడు ఒకసారి మోటార్ ఆన్ చేస్తా. ఇక్కడ చూసుకోవచ్చు ఫ్రెండ్స్, మనకైతే ఇక్కడ కనిపిస్తున్నాయి 2 స్టార్టర్లు కనిపిస్తున్నాయి మనకి. ఇక్కడ ఇగో చూసుకోవచ్చు, ఇక్కడ 2 స్టార్టర్లు కనిపిస్తున్నాయి కదా. ఇది వచ్చేసి సంప్ మోటార్ స్టార్టర్, ఈ కింద వచ్చేసి మనకు మెయిన్ మోటార్ అనమాట. ఆల్రెడీ మీకు డౌట్ఫుల్గా చెప్తా, ఎందుకంటే 2 స్టార్టర్లు కన్ఫ్యూజ్ చేస్తారు అనుకోకండి. ఇక్కడ ఇగో ఆటోమేటిక్ ఆన్ అనే ఉంది, ఈ స్టార్టర్ నడుస్తూనే ఉంది. అంటే ఇది ఎక్కడ మోటార్ అంటే మనకు వచ్చేసి మెయిన్ మోటార్ అనమాట, అదే బోర్పొక్క మోటార్ అనమాట. ఈ స్టార్టర్ ఇప్పుడు క్లోజ్ చేస్తున్నాం, మీకు క్లారిటీ వచ్చేసింది కదా, చూసారు కదా. ఇప్పుడు మనం వచ్చేసి ఇప్పుడు సంపు మోటార్ స్టార్టర్ ఓపెన్ చేయబోతున్నా. ఓకే, ఓపెన్ చేస్తే మనకి ఇక్కడ ఆటోమేటిక్ స్విచ్ బందే ఉంది. ఇక్కడ ఇవి కూడా ఆఫ్ చేసి పెట్టిన. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏం చేద్దామంటే డైరెక్ట్ వేద్దాం. ఇప్పుడు టైమర్ గీమర్ కాదు, నార్మల్గా మనం ఫస్ట్ బోర్ ఆన్ చేసి చూద్దాం. అంటే మనకి ఏ విధంగా ఎంత ప్రెషర్ వస్తుందో తెలియాలంటే మనం డైరెక్ట్ ఫస్ట్ సంపు మోటార్ స్విచ్ నార్మల్గా వేస్తుంది దీన్ని. ఓకే, ఇప్పుడు మోటార్ ఎత్తుకుంది మనకు. ఒకసారి మనం బోర్ చూద్దాం. ఇక గాయస్ చూసుకోవచ్చు, మనకు ఓన్లీ సంపు వాటర్, ఎక్కడికి డ్రిప్పుకు సుక్క కూడా వాటర్ పోకుండా మనకైతే ఒక్క దగ్గర నీళ్ళు వస్తుంది. ఇప్పుడు ఇగో నేను చేయి పెడతా, ఒకసారి అబ్జర్వేషన్ చేయండి. ఇగో దీని ప్రెషర్ ఎలా ఉందో చూడండి ఒకసారి. ప్రెషర్ విషయానికి వస్తే మాత్రం సూపర్గా ఉంది, ఎందుకంటే మన 11 మంత్స్లో కూడా దీని పవర్ అనేది అలాగే ఉంది. నాకైతే ఈ ప్రెషర్ విషయానికి వస్తే మాత్రం మంచిగా ఉంది. ఇంకా కొంచెం ప్రెషర్ వచ్చేది. అయితే ఏమవుతుందంటే మన సంపులో ఇక్కడ చూసుకోవచ్చు, మనకి ఇక్కడ కనిపిస్తుంది ఇక్కడ ఈ చెత్త చెదరం మనం ఏం చేస్తా అంటే నేను ఒకసారి క్లీన్ కూడా చేసిన, ఇది అంత వర్కౌట్ అవుతుంది. మామూలుగా ఏం చెప్తా అంటే నార్మల్గా నేను అదే చెత్త మొత్తం క్లీన్ చేసినా కానీ ఏమవుతుందంటే ఆ బోర్ దగ్గర ఇట్లా దాని జాలి ఉంటుంది కదా వాటర్ తీసుకునేది, ఆ జాలి దగ్గర మనకి ఏమవుతుందంటే అప్పుడప్పుడు చెత్త అనేది జమ అయ్యి కొంచెం ప్రెషర్ అనేది వెనక ముందు అవుతుంది అనమాట. అంతే, అంతకు మించి అయితే ఏం ప్రాబ్లం లేదు. మోటార్ మాత్రం బాగుంది. నేను చెప్పే విధానం ఏంటంటే మోటార్ నచ్చింది నాకు, ఓకే డన్. కానీ మనం మోటార్ తీసుకోవాలనుకునే వాళ్ళు అతి తక్కువ ధరలో ఒక మంచి మోటార్ కావాలి అనుకునే వాళ్ళకి మాత్రం 100% ఇది తీసుకోవచ్చు. మనం తీసుకున్నప్పుడు 9500కే వచ్చింది, ఇప్పుడు వచ్చేసి 11,500 అయింది. అంటే మనకు 2000 దాకా కూడా రేటు ఎక్స్టెన్షన్ అయిందనమాట. సో చూసుకోవచ్చు. ఇప్పుడు మనకు ప్రెషర్ కూడా చూస్తారు కదా, ఒకసారి మళ్ళీ ఒకసారి చూపిస్తా. ఇగో దీని ప్రెషర్ ఎలా ఉంది, ఇగో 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 నా చేతుకు ఇది ఎంత బలం ఉందో అంత బలంతో చూపించినా కానీ మనకు అది ప్రెషర్ అలాగే ఉంది. సో ఇంకా అడే ఇంచ్ అయితే ఇంత లాంగ్ ప్రెషర్ కొట్టకపోవచ్చు, కానీ నీళ్ళు మాత్రం ఇంకా చాలా వచ్చే అవకాశాలు ఉంటాయి. అసలు మనం చేసిన తప్పేందంటే ఈ అడే ఇంచు డెలివరీ కదా మనకు బోరు, అడే ఇంచు డెలివరీ కాబట్టి నేనేమంటున్నా అంటే అడే ఇంచు డెలివరీ ఉంది కాబట్టి మనం ఏం చేయాలంటే నాకు తెలిసి అడే ఇంచు పైప్ వేసుకుంటే బెటర్. అంటే మనం బలవంతంగా కొన్ని నీళ్ళు తక్కువ తీసుకుంటున్నట్లు లెక్క మనం 100%, అంతేనా కదా? అందుకే నేను ఏమంటున్నా అంటే ఈ సంపు మోటార్ ఓకే, నాకు చాలా నచ్చింది. రైతులు ఎవరైనా తీసుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు 18,000, 16,000, 20,000, 22,000 ఈ రేంజ్లో తీసుకొని సిఆర్ఐ అలాంటి పెద్ద పెద్ద బ్రాండ్స్ తీసుకొని ఇబ్బంది పడే కన్నా నాకు తెలిసి మనం ఈ రేంజ్లో తీసుకుంటే సరిపోతుంది నేను అంటున్నా. సో గాయస్, ఇదండి విషయం మొత్తములా మనకు బోర్ విషయం. ఎందుకంటే రైతులకు నాకు వీలైతే నేను ఏం చెప్తున్నా అంటే నాకు వీలైతే ఖచ్చితంగా ఈ కాలువ నీళ్ళు రాగానే మళ్ళీ ఒక రివ్యూ చేస్తా. అంటే ఏ బోర్ తీసుకో ఎన్ని రోజులు అవుతుంది, ఈ బోర్కు ఎన్ని రోజులు అవుతుంది డీటెయిల్స్, దాని విధంగా నేను చెప్పే విధంగానే పక్కా ప్లాన్ చేస్తాను మీకు 100%. సో గాయస్, ఇదండి విషయం. అక్కడ చూసుకోవచ్చు మనకు అక్కడ ఆల్రెడీ మనకు మెయిన్ బోర్ వస్తూనే ఉంది. ఇక్కడ కింద ఉన్న బోర్ మాత్రం ఖచ్చితంగా మనకైతే సంపు మోటార్ అని చెప్పొచ్చు. ఆ సంపు మోటార్ పవర్ అయితే అంతగానం ఉంది. మనమైతే బెటర్గానే ఉంది క్వాలిటీ అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే తక్కువ ధరలోనే మంచి ఏమంటారు ఇప్పుడు మామూలుగా మనం మాట్లాడుకుంటాం కొన్ని కొన్ని డైలాగులు ఉంటాయి కదా, తక్కువ ధరలో ఎక్కువ మైలేజ్ అని చెప్పేసి అంటాం కదా, ఆ విధంగా నేనైతే చెప్తున్నా తక్కువ ధరలో ఎక్కువ మైలేజ్ అంటే మన గోదావరి అనే చెప్తా. మనకు మంచి రివ్యూలో కూడా నేను చేయాలనుకున్నా చేసిన. ఇంకా మీకు డౌట్ ఉంటే కూడా ఇంకా కామెంట్స్ చేయండి, అన్న ఇట్లా మాకు నచ్చలేదు, మీరు గన్ని బోర్ మోటార్లు కొన్నారు, ఒక 2-3 మోటార్లు కాడ ఏ చూపిరు అంటే కూడా నేను చేపించడానికి రెడీగా ఉన్నా 100%. కాకపోతే మనకు వాటర్ అనేది వాటర్ సోర్స్ తక్కువనే కాబట్టి ఇప్పుడు కొంచెం టైం తక్కువ. ఎప్పుడైతే వర్షాకాలం ఎక్కువ మళ్ళీ కాలువ నీళ్ళు వస్తాయో అప్పుడు మోటార్లు స్టార్ట్ చేస్తారు. ఒక్కసారి మన కోసమైనా ఆన్ చేసుకొని చెక్ చేద్దాం, మన బోర్ ఒకసారి చూద్దాం, ఇంకా వేరే సంప్ కాడ ఎలా ఉంది. మొత్తంలో ఒక 4 నుంచి 3 మోటార్ల రివ్యూ కూడా చేసే అవకాశం ఉంటుంది అనమాట. అదండి విషయం మొత్తములో. మనకైతే ఎలా అనిపించింది ఈ వీడియో అండ్ ఎలా ఉంది కాన్సెప్ట్, నచ్చిందా నచ్చలేదా? మనం ఇక్కడ పండించే పంటలు అండ్ మనం ఇంకా కొత్త కొత్త రకంగా పంటలు అయితే పండియబోతున్నాం. ఇప్పుడైతే మనం ఎప్పుడు సీట్ కార్న్ పెట్టలే, ఇక్కడ సీట్ కార్న్ పెట్టినాం. అది కూడా మీకు సీట్ కార్న్ నాకు దిగుబడి వచ్చిన తర్వాత ఎంత వస్తుంది, ఏం చేస్తుంది అనే విషయం మొత్తం కంప్లీట్గా మీకు చెప్తా. సో ఓకే ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పక్కన ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మరిన్ని వీడియో కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. అంతవరకు బాయ్ బాయ్. జై జవాన్, జై కిసాన్.